గులాబీ బాస్ అసెంబ్లీకి రాకపోతే సభలో మజా లేదు అంటున్న komatireddy rajagopal reddy. శుక్రవారం అసెంబ్లీ సమావేశాల తర్వాత లాబీలో మీడియాతో మాట్లాడిన ఆయన, కేసీఆర్ రాకపోతే సభలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తల్లి లేని పిల్లల్లా విలవిలలాడుతున్నారు. గులాబీ బాస్ లేకపోతే సభలో కిక్ రావట్లేదని, ఆయన వస్తే మజా ఉండేదని rajgopalreddy వ్యాఖ్యానించారు. సబితా ఇంద్రారెడ్డి ఇష్యూపై మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ లో ఉన్నప్పుడు కేసీఆర్ పై వ్యతిరేకంగా మహిళా సాధికారిత కోసం మాట్లాడిన ఆవిడ బీఆర్ఎస్ లోకి వెళ్లి మంత్రి కాగానే అన్ని మర్చిపోయారని, మహిళ అని క్లెయిమ్ చేసుకుంటున్నప్పుడు పార్టీ మారాల్సింది కాదని, కాంగ్రెస్ లోనే ఉంటే మా సురేఖక్క సీతక్కలాగా మంత్రి అయ్యిండేదని అన్నారు. కష్టాల్లో మమ్మల్ని వదిలేసింది కాబట్టే మా సొంత అక్క అనుకున్నందుకు బాధపడుతున్నామని అన్నారు. అక్క పార్టీ మారినా మాకు ఇబ్బంది లేదని, కానీ ఆ రోజు కాంగ్రెస్ కి రాజీనామా చేసి బీఆర్ఎస్ లో చేరి ఉంటే బాగుండేది. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా వెళ్లినందుకు కాంగ్రెస్ కు ప్రతిపక్ష హోదా పోయిందని ఆయన వ్యాఖ్యానించారు. కేసీఆర్ రాకుంటే ప్రతిపక్ష నేత హోదా కేటీఆర్, హరీష్ రావు ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా బీఆర్ఎస్ ఆగమైతదని అన్నారు. హరీష్ రావు ఆ పార్టీ వరకే కానీ ఎల్ఓపి ఇవ్వరన్నారు. పదేళ్లలో తను తీసుకున్న తప్పుడు నిర్ణయాల గురించి మాట్లాడలేని కేసీఆర్ సభలో లేనప్పుడు ఎవరిని మాట్లాడినా ఉపయోగం లేదని అన్నారు. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన్ని ఆ పార్టీ నేతలు జాతిపిత అంటూ పొగిడి ఆకాశంలో కూర్చోబెట్టారు. కానీ ఆయన నియంతృత్వ ధోరణి నచ్చని ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు అంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. అధికారం పోయినా ఇంకా అదే ఊగల్లో ఉన్నారని, వారి వల్ల అవినీతిలో పాలు పంచుకున్న నాయకులు ఎలా తప్పించుకోవాలో అర్థం కాక ఇళ్లలోంచి బయటకు రావట్లేదని మీడియాతో చిట్చాట్లో ఆయన అన్నారు. మరిన్ని వీడియోస్ కోసం Gv News Telugu YouTube channel ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. గులాబీ బాస్ అసెంబ్లీకి రాకపోతే సభలో మజా లేదు అంటున్న komatireddy rajagopal reddy. శుక్రవారం అసెంబ్లీ సమావేశాల తర్వాత లాబీలో మీడియాతో మాట్లాడిన ఆయన, కేసీఆర్ రాకపోతే సభలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తల్లి లేని పిల్లల్లా విలవిలలాడుతున్నారు. గులాబీ బాస్ లేకపోతే సభలో కిక్ రావట్లేదని, ఆయన వస్తే మజా ఉండేదని rajgopalreddy వ్యాఖ్యానించారు. సబితా ఇంద్రారెడ్డి ఇష్యూపై మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ లో ఉన్నప్పుడు కేసీఆర్ పై వ్యతిరేకంగా మహిళా సాధికారిత కోసం మాట్లాడిన ఆవిడ బీఆర్ఎస్ లోకి వెళ్లి మంత్రి కాగానే అన్ని మర్చిపోయారని, మహిళ అని క్లెయిమ్ చేసుకుంటున్నప్పుడు పార్టీ మారాల్సింది కాదని, కాంగ్రెస్ లోనే ఉంటే మా సురేఖక్క సీతక్కలాగా మంత్రి అయ్యిండేదని అన్నారు. కష్టాల్లో మమ్మల్ని వదిలేసింది కాబట్టే మా సొంత అక్క అనుకున్నందుకు బాధపడుతున్నామని అన్నారు. అక్క పార్టీ మారినా మాకు ఇబ్బంది లేదని, కానీ ఆ రోజు కాంగ్రెస్ కి రాజీనామా చేసి బీఆర్ఎస్ లో చేరి ఉంటే బాగుండేది.
కాంగ్రెస్ ఎమ్మెల్యేగా వెళ్లినందుకు కాంగ్రెస్ కు ప్రతిపక్ష హోదా పోయిందని ఆయన వ్యాఖ్యానించారు. కేసీఆర్ రాకుంటే ప్రతిపక్ష నేత హోదా కేటీఆర్, హరీష్ రావు ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా బీఆర్ఎస్ ఆగమైతదని అన్నారు. హరీష్ రావు ఆ పార్టీ వరకే కానీ ఎల్ఓపి ఇవ్వరన్నారు. పదేళ్లలో తను తీసుకున్న తప్పుడు నిర్ణయాల గురించి మాట్లాడలేని కేసీఆర్ సభలో లేనప్పుడు ఎవరిని మాట్లాడినా ఉపయోగం లేదని అన్నారు. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన్ని ఆ పార్టీ నేతలు జాతిపిత అంటూ పొగిడి ఆకాశంలో కూర్చోబెట్టారు. కానీ ఆయన నియంతృత్వ ధోరణి నచ్చని ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు అంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. అధికారం పోయినా ఇంకా అదే ఊకల్లో ఉన్నారని, వారి వల్ల అవినీతిలో పాలు పంచుకున్న నాయకులు ఎలా తప్పించుకోవాలో అర్థం కాక ఇళ్లలోంచి బయటకు రావట్లేదని మీడియాతో చిట్చాట్లో ఆయన అన్నారు. మరిన్ని వీడియోస్ కోసం జీవీ న్యూస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.